Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. పన్నెండవ తేదీ కావలి పట్టణంలోని పాతూరులో శుక్రవారం కావలిలోని వైఎస్ఆర్సీపీ పార్టీ విజయం కోసం శాసనసభకు పోటీ చేయుచున్న రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి విజయం కోసం మాజీ శాసనసభ్యులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి ఆయన విజయం కోసం రాష్ట్రంలో పేదలకు సంక్షేమ ఫలాలు అందిస్తూ అన్ని రంగాలలో ముందుకు పోతూ ప్రజా అభిమానాన్ని పొందుతున్న జగన్మోహన్ రెడ్డిని ఓట్లు వేసి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని ఎంపీకి పోటీ చేయుచున్న విజయసాయి రెడ్డిని గెలిపించుకోవాల్సిందిగా కోరుతూ ప్రచారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మన్నెమాల సుకుమార్ రెడ్డితో పాటు కావలి నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.